నమస్తే, welcome to Telugu one. నేను రూపానాథళ్ళ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో రెహమాన్ గారు ఉన్నారు, ప్రముఖ జ్యోతిష్య సంఖ్యాశాస్త్రవేత్త. వారిని అడిగి జ్యోతిష్య సంఖ్యాశాస్త్రానికి సంబంధించినటువంటి అవగాహన చర్చ చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అమ్మా.
సార్, ఈ జ్యోతిష్య సంఖ్యాశాస్త్రంలో మీరు ఏ ఏ శాస్త్రాలు ఉపయోగిస్తారు?
ఒక మంచి ప్రశ్న అమ్మా. నేను వచ్చేటప్పటికి ఫస్ట్ astrology చూస్తానమ్మా. astrology లో మనిషి యొక్క జీవితం ఎలా ఉంటుంది, ఏంటి, అసలు ఏం చదువుకోవాలి, ఏ జాబ్ చేయాలి, ఏ బిజినెస్ చేయాలి, అలానే వీళ్ళకి సంతానం ఎలా ఉంది, వివాహం ఎలా ఉన్నది, ఇలాంటి అన్ని విషయాల్ని కూలంకషంగా చెప్పేస్తుంది. వీళ్ళందరూ numerology అంటున్నారు, కాదంటం లేదు, కానీ astrology ఫస్ట్ astrology chart బాగుండాలి. అలా లేకపోతే అబ్బా మంచి సంబంధం చూసి చేసాము, కోట్ల అధిపతి అయిన వాళ్ళతో చేసాము అనుకుంటారు. పిల్లోడు పుట్టి 7వ నెలలో పిల్లోడు పుట్టి అదేదో ఇంకు ల్యాబ్లోనో ఏదో బాక్స్లో ఉంటాడు 2-3 నెలలు.
అవును,
అది ఎంత నరకం ఆలోచించండి అసలు.
Prematured baby.
Prematured babies ఇలా ఎంత అల్లాడిపోతారు. కొంతమంది పుట్టి తర్వాత మైండ్ మెచ్యూర్ కాకుండా 20 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చినా గీ అంటూ ఉంటారు. వీళ్ళందరికీ ఎంత జీవితం ఎంత నరకంగా ఉంటుందో ఒక్కసారి
పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు మరి ముహూర్తాలు చూపిస్తారుగా మరి?
ముహూర్తాలు చూపిస్తారు. ముహూర్తాలు చూడాలి, ఇటు numerology చూడాలి, రెండు చూసి చక్కగా చేస్తే బాగుంటుంది.
ఓ, రెండూ చూడాలి.
ఇక్కడ నేను astrology చూస్తాను, ప్లస్ numerology కూడా చూస్తాను. అంటే ఇప్పుడు మ్యారేజ్ డేటు రేపు సపోజ్ రేపు అక్టోబర్లో 18వ తారీఖు ముహూర్తాలు ఉన్నాయి అన్నారు. numerology ప్రకారం మేమేం చేస్తామంటే ఆ రోజు వద్దులయ్యా, వేరే రోజు చూసుకోండి అని చెప్పి చెప్తాం.
ఇటు శాస్త్రము కావాలి, numerology.
astrology numerology రెండు కావాలి.
యా,
ఇలా లేకపోతే అనవసరంగా ఉంటే ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఏముంది ఇది 100 ఏళ్ళకి ఒకసారి వచ్చే ముహూర్తం, మంచి ముహూర్తం అని చేస్తున్నారు. కానీ ఆ తర్వాత వాళ్ళు వీళ్ళు చేసుకొని వెళ్ళిపోతున్నారు. తర్వాత భార్యాభర్తలు పడే ఇబ్బందులు వర్ణనాతీతం,
ఇంక విడిపోలేరు, కలిసి ఉండలేరు.
ఉండలేరు. ఇలా ఇబ్బందులు అవుతుంది. అందుకని ఇక్కడ astrology చూస్తాను, numerology చూస్తాను. ఈ రెండు చూడటమే కాకుండా చెయ్యి చూడాలమ్మా. చెయ్యి ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తుంది, ఎక్సలెంట్ రిజల్ట్ ఇస్తుంది.
ఆహా, చేతి రేఖలు.
అసలు మనకి బిజినెస్ యోగం ఉందా? కొంతమంది బిజినెస్ పెట్టేసి లాస్ పోయామండి, పెద్ద పెద్ద హోటల్స్ పెట్టిన వాళ్ళు బెంగళూరు నుంచి ఇలా నాకు ఫోన్ చేసి ఇలా హోటల్ పెట్టామండి, కోట్లలో పెట్టాము, అసలు సాగటం లేదు, అల్లాడిపోతున్నాం. అలాంటి వాళ్ళు పెట్టే ముందే మనల్ని కలిస్తే చేయి చూసి వీళ్ళు అసలు బిజినెస్ చెయ్యా కాదా చెప్పేయచ్చు. కొంతమంది ఫారెన్ వెళ్ళి ఎమ్మటే రిటర్న్ వస్తారు. వీళ్ళు అసలు ఫారెన్లో ఉండే యోగం ఉందా లేదా చూసి చెప్పేయచ్చు, వద్దయ్యా అని చెప్పి చెప్పేసేయచ్చు. లేదు వీళ్ళు ఎక్కువ కాలం ఉండే అవకాశం ఉంది, మీరు వెళ్ళండి హ్యాపీగా ఉంటుంది అని చెప్ప.
ఓకే.
ఇలా astrology, numerology, పామిస్ట్రీ, అలానే గ్రాఫాలజీ, సిగ్నేచర్ ఎలా పెడతారు, సిగ్నేచర్ని బట్టి లీగల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, సిగ్నేచర్ని బట్టి ఆడపిల్లలకి PCOD problems, periodical problems ఉంటాయి, సిగ్నేచర్ని బట్టి సంతానం ఉంటుంది.
ఓకే.
ఎంత అద్భుతమైన సబ్జెక్ట్.
సిగ్నేచర్కిను హెల్త్కి సంబంధం ఏముంది గురువుగారు?
ఎస్, 100% సంబంధం ఉన్నది, 100కి 100% సంబంధం ఉన్నది. ఇలా సిగ్నేచర్ అనాలిసిస్ చేస్తాను, అలానే మ్యారేజ్ డేట్స్ చూస్తాను. ఇలా అన్ని శాస్త్రాలు చూసి చెప్తేనే మంచి రిజల్ట్స్ వస్తాయమ్మా. లేకపోతే ఏదో చెప్పేసాం, ఏదో పేరు నీకు 100 డైమండ్స్లో చూసాము, 200 డైమండ్స్లో చూసామంటే ఉపయోగం లేదమ్మా. ఇలా అన్నీ చూసుకొని చేసుకుంటే బాగుంటుంది. నమస్కారం.